Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. Welcome back to అందం ఆరోగ్యం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఒక ముఖ్యమైన ప్రాబ్లంకి మనం సొల్యూషన్ అడుగుదామండి. అదేంటంటే డిప్రెషన్. డిప్రెషన్తో ఇవాళ ఎంతోమంది తెలియని కారణాలు బాధపడుతూ ఉన్నారు. అసలు ఏంటి డిప్రెషన్కి ఏంటి అనే సమగ్ర సమాచారాన్ని వారిని అడిగి తెలుసుకునే కంటే ముందుగా వీడియోని చూస్తేనే లైక్ చేస్తూ అలాగే సబ్స్క్రిప్షన్తో మాత్రమే వీడియోని చూడమని ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
డిప్రెషన్ ఏజ్తో సంబంధం లేకుండా ఇవాళ ప్రతి ఒక్కరిని వేధించే ఇది ఒక అతిపెద్ద సమస్య, పైకి కనిపించని సమస్య.
అవును,
అయితే ఈ డిప్రెషన్ని ఒక వీడియోలో మనం చెప్పుకోవడానికి అవ్వదు కాబట్టి ముందుగా దీని లక్షణాలు ఏంటి, అసలు ఎందుకు ఇది వస్తుంది వివరించండి.
తప్పకుండా అమ్మా. మన విశ్వవ్యాప్త అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన ctv స్వాగతం పలుకుతుందండి మీ అందం ఆరోగ్యం కార్యక్రమంలోకి. ఇప్పుడు అందరికీ అవసరమైనటువంటి టాపిక్, అందరూ సఫర్ అవుతున్న టాపిక్ డిప్రెషన్ అండి. ఈ డిప్రెషన్ గురించి మనం ఒకే వీడియోలో అన్ని విశేషాలు రావడం అనేది కష్టం కనుక మొదటి భాగానికి ముందు మనం వెళ్దాం. ఇందులో డిప్రెషన్ అసలు ఎందుకు వస్తుంది అనే దాని బదులు ముందర దాని లక్షణాలు ఏంటి, డిప్రెషన్ లక్షణాలని కొన్ని ఉంటాయండి. అప్పుడు అవి ఎందుకు వస్తాయి అన్నది మనం ఆలోచించాలి. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఈ పార్ట్లో లక్షణాల గురించి మాట్లాడుకుందాం. డిప్రెషన్ లక్షణాల గురించి ఈ పార్ట్లో మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ పార్ట్లో ఎందుకు వస్తాయి, ఏం చెయ్యాలి, ఇలా వస్తుందండి. సో డిప్రెషన్కి గురవని వర్క్ చేసే వాళ్ళు ఎవరు, వర్కింగ్ పీపుల్ ఎవరు కూడా ఇప్పుడు లేరండి. ఏదో ఒక విషయంలో డిప్రెస్డ్గా ఫీల్ అవ్వడం అది హై స్కూల్ లెవెల్ నుంచి కూడా చాలా ఎక్కువైపోయింది. దాని తాలూకా లక్షణాలు ఏంటి అని అంటే ఎవరితోనూ కలవకపోవటం. డిప్రెషన్ మెంటల్ డిజార్డర్ అండి, మానసిక సమస్య, పిచ్చి కాదు, మానసిక సమస్య. మానసికమైనటువంటి డిజార్డర్స్లో డిప్రెషన్ అగ్రస్థానంలో నిలబడుతుంది. ఒకప్పుడు ఎవరో ఎక్కడో వెయ్యి మందిలో ఒకరిని బాధించే ఆ డిప్రెషను ఇప్పుడు ఒక్కరిని కూడా వదలకుండా బాధిస్తున్నది. దీనికి ఏమిటి కారణం అంటే ఎవరిలోనూ వాళ్ళు కలవరు. ఇది ఒక లక్షణం, మీరు గుర్తించండి. ఎవరిలోనూ కలవరు, ఎవరినీ కలవరు.
అంటే కలవడానికి పెద్దగా ఇష్టపడరు. ఒకవేళ స్కూల్ అండ్ కాలేజెస్లో చదువుతున్నటువంటి యూత్ అయితే కనుక వాళ్ళకి పెద్దగా స్నేహితులు ఉండరు. ఉన్నవాళ్ళు కూడా నెమ్మది నెమ్మదిగా దూరం అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఎంత రిజర్వ్డ్గా ఉంటారో వాళ్ళు కూడా అంతే రిజర్వ్డ్గా ఉంటారు. ఏహే వాడితో మనకి ఎందుకురా గోల, మాట్లాడు ఏం చేయడు చావడు, ఎందుకు గోల అన్నట్టుగా వాళ్ళు దూరం అవుతారు. అట్లాగే వాళ్ళు ఎవరితోనూ కలవరు. అదే లేడీస్ అయితే వాళ్ళు కూడా ఎవరితోనూ కలవరు, ఐసోలేటెడ్గా ఉండే ప్రయత్నం చేస్తారు, చీకట్లో ఉండే ప్రయత్నం చేస్తారు. తర్వాత ఏం చేసినా ఒంటరితనాన్ని ఇష్టపడతారు, ఒంటరిగా ఉండడాన్నే ప్రిఫర్ చేస్తారు. ఎప్పుడు చూసినా ఏదో మదన పడుతూ ఉన్నట్టుగా కనపడతారు, బయటికి ఏమీ చెప్పరు. తర్వాత ఆకలి పెద్దగా అనిపించదు, గుండెలు ఏవో పట్టేసినట్టు ఉంటుంది, ఇలాగ ఇదంతా కూడా ఏదో పట్టేసినట్టుగా ఉంటుంది. పూర్తిగా ఊపిరి తీసుకోవడానికి సహకరించకుండా అని కూడా ఫ్రీగా అనలేరు, ఏదో అడ్డుకుంటున్నట్టుగా ఉంటుంది. తర్వాత ఏంటంటే నిద్రపోయినా కూడా every night is a hell nightmare, నరకప్రాయమైనటువంటి పీడకలలాగా వస్తుందన్నమాట. జస్ట్ లైక్ హెల్ రోజు కూడాను. అలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా పడుతూ ఉంటారు. తర్వాత సంసార జీవితం మీద ఆసక్తి చూపించరు. మ్యారీడ్ విమెన్ అయితే కానీ, మెన్ కానీ విమెన్ కానీ పార్ట్నర్ తాలూకా సంసార పార్ట్నర్తో సంసార జీవితానికి ఎక్కువగా ఆసక్తి చూపించరు. సెక్స్ పట్ల ఆసక్తి అస్సలు ఉండదు. తర్వాత ఏ రకంగానూ వాళ్ళకి హ్యాపీ మూమెంట్స్ అనేవి మైండ్లోకి రావు. ఎప్పుడు చూసినా కడివిడి కన్నీళ్ళు కడుపులో మోస్తున్న వాళ్ళలాగా ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత షేర్ చేసుకోవడానికి ఎవ్వరూ లేనట్టు, ప్రపంచం అంతా ఒకటైపోయి వీళ్ళు ఒక్కరే ఒకటైపోయినట్టు చాలా బాధల్లో ఉంటారు. తర్వాత వాళ్ళు ఏ విషయమూ బయటికి చెప్పరు. ఇది ఒక పెద్ద చావు వాళ్ళతో. ఏ విషయమూ బయటికి చెప్పరు. ఒకవేళ తిట్టేసినా, ఏడ్చేసినా, నవ్వేసినా పర్వాలేదు, కానీ ఏ విషయం చెప్పకుండా లోపల దాచుకుంటేనే డిప్రెషన్ రూపంలో అది బయటకు వస్తుందండి. ఎప్పుడూ కూడా అణగదొక్కబడిన ప్రతికూల భావాలు, పొరలు పొరలుగా పేరుకుపోయినటువంటి ప్రతికూల భావాలు ఈ సైకలాజికల్ డిజార్డర్ పేరుతో బయటకు వస్తాయి. సాధారణంగా సైకోథెరపీలో ఏం చెప్తాము దీనికి అంటే, యాజ్ ఎ సైకోథెరపిస్ట్ నేను చెప్తున్న విషయం, వాళ్ళు ఒత్తిడి భరించలేనంత స్ట్రెస్ కొన్నాళ్ళు భరించి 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 తర్వాత నెక్స్ట్ రూపం అన్నమాట ఇది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాతనే వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ అటెంప్ట్స్, తర్వాత సెల్ఫ్ సాడిజం అటెంప్ట్స్, అంటే వాళ్ళని వాళ్ళు కోసుకోవడం, వాళ్ళని వాళ్ళు కాల్చుకోవటం, ఆడవాళ్ళు అయితే ఎవరినేం చెయ్యాలో తెలియక బర్నర్స్ మీద చేతులు పెట్టేయటం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు. Out of control, mind out of control అవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళని గుర్తించిన తర్వాత ఇంట్లో వాళ్ళు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి ఫస్ట్ థింగ్. రెండోది ఏం చేయాలి అని అంటే వాళ్ళని ఇమ్మీడియట్గా డాక్టర్ చూపించాలి.
ఎందుకంటే ఇది కామెడీగా నవ్వుకోవాల్సిన అంశం కాదండి. It is very serious and అనేక రకాలైనటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్కి, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి దారి తీసే అంశం, ప్రమాదకర అంశం. ఇటువంటి అంశాన్ని మనం ఎలాగ ట్యాకిల్ చేయాలి అనేది మరో వీడియోలో మాట్లాడుకుందాం. బట్ అందులో ఉన్న లక్షణాలు అయితే ఇవేనండి. ఈ లక్షణాలు మీ వాళ్ళల్లో కానీ మీ తర్వాత చిన్నపిల్లల్లో కూడా ఉన్నాయండి ఈ మధ్యకాలంలో. ఎందుకు అనంటే ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడి ఎవరిని వదలని మహమ్మారిగా మారింది ఇప్పుడు. ఆ ఒత్తిడి డిప్రెషన్కి దారితీస్తుంది. లేకపోతే ఫోన్ ఇవ్వలేదని అన్న చెల్లెళ్ళు ఊరేసుకోవటం, తల్లి తిట్టిందని చెప్పేసి ఊరేసుకోవటం, తర్వాత లవ్ ప్రపోజల్ ఫెయిల్ అయిందని రైలు కింద తలపెట్టేయటం, అంత ఈజీయా అండి జీవితం?
చిన్నపిల్లలకు భయం చెప్పాలన్నా పెద్దవాళ్ళు భయపడిపోతారు.
భయపడిపోయే రోజులు ఇవన్నీ కూడా ఏంటంటే విచ్చలవిడి టెక్నాలజీ, ఇవన్నీ కూడా డిప్రెషన్కి కారణం అండి. కనుక ఎవరు ఉండాల్సిన రీతుల్లో, ఉండాల్సిన హద్దుల్లో ఉండకపోవడం చేత ఈ డిప్రెషన్ అనేది కోరలు సాచి ఆక్టోపస్ లాగా వ్యాపించేస్తోంది. దీనివలన హాస్పిటల్స్ కిటకిటలాడడం, మన జేబులు పటపట్లాడడం తప్ప ఏమీ ఉపయోగం లేదు. కనుక ఈ వీడియోలో డిప్రెషన్ లక్షణాల గురించి మనం చక్కగా చర్చించుకున్నాం. నెక్స్ట్ వీడియోలో డిప్రెషన్ని ఎలా అధిగమించాలి, దానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటనేది తెలుసుకుందామండి. సో ఈ వీడియో కూడా మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందని నమ్ముతూ మరింత సమాచారాన్ని అందించడం కోసం రెండో భాగంలో మిమ్మల్ని కలుస్తాను. Until then, bye bye.
Depression లక్షణాలు ఇట్లా ఉంటాయి అని మాకు చాలా వివరంగా వివరించినందుకు thank you so much అమ్మ.
నమస్తే.
ఇదండి ఇవాళ మన వీడియో. ఇక ఈ డిప్రెషన్ లక్షణాలు ఇలా ఉంటాయని ఒక అవేర్నెస్ని మీకు తెచ్చిపెట్టిందని ఆశిస్తూ మరొక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వస్తాం. నమస్తే.